గైస్, అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి. నేను ఈరోజు పర్ఫెక్ట్ కొలతలతో prawns or chicken biryani gravy chicken curry ఎట్లా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే వచ్చేసేయండి. చూడండి, చూస్తేనే నోరు ఊరేటట్టుంది కదా. నేను కూడా చాలా ఎక్కువ తినేసినాను ఆ రోజు అయితే. సండే రోజు వీడియో ఇది, కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. ప్లీజ్ వీడియో అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మొత్తం ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా, ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మొత్తం లైట్గా దాన్ని వేయించాలి. వేయించిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక పౌడర్ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని onions or red chilli, green chilli, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా దాన్ని ఫ్రై చేసుకుని, ఫ్రై అయిన దాన్ని తీసుకుని దాంట్లో ఫ్రాన్స్ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. దానిపైన చికెన్ కూడా మనం వేసుకోవాలి. చూసారు కదా, నేను చూపించేటట్టు ప్రాసెస్ చేయండి. చికెన్ కూడా మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలి. ఒక 5-6 మినిట్స్ ఫ్రై చేసుకుని దాంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. దాన్ని పక్కన పెట్టాలి. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఆ వాటర్ అంతా పోయి ఆ దగ్గర పడిన తర్వాత మనం ముందే గరం మసాలా చేసుకుని పెట్టుకున్నాం కదా, అదైతే లైట్గా దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకుని మళ్ళీ అది మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దానిపైన పుదీనా ఉంటుంది కదా, ఫ్లేవర్ కోసం పుదీనా వేసుకుంటున్నాను నేనైతే, అది ఆప్షనల్, మీ ఇష్టం. కొంచెం లైట్గా పెరుగైతే వేసుకోవాలి. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఆయిల్ అది మొత్తం దగ్గర అయిపోవాలి. తర్వాత దాంట్లో కొంచెం లైట్గా కారం కూడా వేసుకుని అది ఆ వాటర్ ఉంది కదా, వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బిర్యానీకి రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకుని దాంట్లో నేను ఏం వేసుకున్నానంటే ఆయిల్ వేయలేదు, నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకుని ఇప్పుడు మసాలా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ మొత్తం ఏం కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే మొత్తం నాకు నచ్చినవన్నీ వేసుకున్నాను.
తర్వాత రైస్ ఉంటుంది కదా, రైస్ని అసలు వాష్ చేయకూడదు. డైరెక్ట్ తీసుకుని వేసేసుకుని దాని మీద నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోవాలి కొంచెంసేపు రైస్ని అయితే మంచిగా. ఎందుకంటే రైసు నెయ్యి వేసి ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది బిర్యానీలో, చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. నేనైతే వీడియోస్ చాలా యూట్యూబ్లో చూసిన తర్వాత నేను ట్రై చేస్తున్నా. కొత్తగా ట్రై చేసినా కూడా చాలా మంచిగా అనిపించింది నాకైతే ఈ ప్రాసెస్. ప్రాసెస్ అనే కాదు, చాలా ఇష్టంగా చేశాను. తినడం కూడా ఇష్టంగానే, చాలా ఇష్టంగా తిన్నాను. నాకు బాగా నచ్చింది అనమాట. అయితే చూసారు కదా, బాగా ఒక 10 మినిట్స్ అన్నా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని తిప్పుకుంటూ అది రైస్ని బాగా నెయ్యి పట్టేటట్టు, స్మెల్ బయటకు వచ్చేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కారం పౌడర్ వేసేసి ఉప్పు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వేడి నీళ్ళు మాత్రమే దీంట్లో వేయాలి. మసాలా కూడా నేను పెట్టింది వేయాలి. చూడండి, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది. అప్పట్లో పక్కన ఒక స్టవ్ మీద ఇది పెట్టేసిన కదా, ఫ్రై అయిపోయిందని దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకుని మనం 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, 4 కప్స్ వాటర్ తీసుకుని కొంచెం మరిగించుకోవాలి. మరిగించిన వాటర్ని తీసుకెళ్ళి రైస్లో వేయాలి. డైరెక్ట్గా నార్మల్ వాటర్ని వేయొద్దు, ఎందుకంటే ఇది మనం రైస్ బాగా ఫ్రై చేసుకుని ఉన్నాం కదా, రైసు అట్లా ఫ్రై చేసుకున్నది వాటరు వేడి వాటర్ వేస్తేనే మంచిగా ఉడుకుతుంది అనమాట, లేదంటే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు తీసుకున్న చికెను ప్రాన్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి దాంట్లో వేసేసి మంచిగా నేనైతే మిక్స్ చేసేసుకుని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఉడికించుకున్నాను. ఫస్ట్ అది 2 బాయిలింగ్ మెథడ్లో ఉడికించాలి. ఫస్ట్ ఏదన్నా ప్యాన్ ఉంటే ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీద దాన్ని పెట్టుకుని ఉడికించండి. అప్పుడైతే కింద మాడకుండా మంచిగా వస్తుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేసి పైన అయితే కొత్తిమీర ఇంకా మనకి ఏదన్నా నచ్చితే పుదీనా కానీ వేసుకుంటే ఫ్లేవర్ వస్తుంది. రైస్ అయితే మంచిగా ఉడికింది. నెక్స్ట్ అయితే చికెన్ కర్రీ ఎట్లా రెడీ చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం ఆనియన్స్, పెరుగు, కొంచెం పసుపు కలిపేసి చికెన్లోనే కలిపేసి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఎందుకంటే జీరో ఆయిల్ వేసి కర్రీ చేద్దామని ఆయిల్ లేకుండా కర్రీ చేసిన నేనైతే. మంచిగా అది దాంట్లో వాటర్ ఉంటుంది కదా, దానివల్ల మంచిగా మగ్గిపోతుంది, ఉడికిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఫ్రై మిక్సీ చేసుకున్న ఉన్నది కదా, అది తీసుకెళ్ళి దాంట్లో వేసేసిన. మొత్తం అంతా స్లో ఫ్లేమ్లో పెడితే దానికి అదే మంచిగా దగ్గరకు ఉడికిపోయి మంచిగా అయిపోతుంది అనమాట.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆయిల్ లేకపోయినా కూడా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, నిజంగా నేను చాలా రోజుల నుంచి ఇట్లానే ఆయిల్ లేకుండా చికెన్ కర్రీ అనేది చేస్తున్నా. ఆయిల్ హెల్త్కి మంచిదని కాదు అని చెప్తున్నారు కదా, అందువల్ల ఆయిల్ వాడకుండా కావాలంటే మనం కొంచెం కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చు. కొంచెం లైట్గా గరం మసాలా చేసుకున్నాను కదా, అది కూడా వేసుకుని మంచిగా ఉడికించుకుని వాటర్ వేసుకుని ఇప్పుడైతే ఆనియన్స్ తీసుకుని క్యారెట్, కీర, కొత్తిమీర, సాల్టు, పెరుగు వేసుకుని, మీకు తెలుస్తుంది కదా ఏం చేస్తున్నాని, పెరుగు వేసుకుని చూడండి, పెరుగు కలుపుకుని రైస్లోకి ఇదైతే బాగుంటుంది కదా అని చెప్పి మజ్జిగ పెరుగు చేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఉత్తినే తింటాను దీన్ని. ఒక్కొక్కసారి ఇంటికాడ ఉన్నప్పుడు కూడా తయారు చేసుకుని, ఇంకా మనకి ఇది లేకపోతే మామూలుగా ఉండదు కదా, కీరా ఆనియన్స్ సలాడ్ లాగా తినాలి. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూడండి, చూపిస్తున్నాను. ఒక సైడ్ నుంచి బిర్యానీ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా, చాలా బాగుంది. నాకైతే టేస్ట్ చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఇట్లానే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. Thank you for watching. Don't forget subscribe.